హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. భద్రాచలం వెళ్ళాం కదా, ఆలయ దర్శనానికి అయితే మేము శుక్రవారం మధ్యాహ్నం మూడు నుంచి ఏడు గంటల దాకా స్లాట్ అయితే బుక్ చేసుకున్నాం అంతరాలయ దర్శనానికి. అందుకు నాలుగున్నర ఐదు మధ్యలో బయలుదేరి టెంపుల్ గుళ్ళోకి అయితే ప్రవేశించాం. అంతరాలయం అంటే గర్భగుళ్ళోకి తీసుకెళ్ళి పూజ చేయించారండి. జంటకి మూడు వందల రూపాయలు. చాలా బాగా జరిగింది, కన్నుల పండుగగా ఒళ్ళంతా జలదరించింది. ఆ సీతారామ లక్ష్మణుని చూడగానే ఒళ్ళు పులకితమైపోయింది. మేమైతే గుడికైతే ఆలయానికి బయలుదేరామండి. అప్పు కదా, ఈ అప్పు ఎక్కలేకపో ఏంటంటే లాడ్జికి చాలా దగ్గరగానే ఉంది టెంపుల్. నేను అప్పు ఎక్కలేక మా మనవడి సాయం తీసుకోవాల్సి వచ్చింది భుజం. ఎందుకంటే కాలు విరిగిన దగ్గర నుంచి కొంచెం అప్పు కొంచెం దూరం నడవడం కష్టమైపోతుంది. అందుకు ఇక్కడ ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత మనం ఆ పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉన్నాయండి. అన్ని మెట్లు ఎక్కలేక నేను లిఫ్ట్లో అయితే వెళ్ళిపోయాం. ముందు మన చెప్పులు ఫోన్లు డిపాజిట్ చేశాక అక్కడే gosala ఉందండి. gosala అయితే gopuja చేసుకుందాం, మళ్ళీ మన దర్శనం అయ్యాక లేట్ అయిపోతుంది అనేసి గోపూజకైతే మేము రెడీ అయిపోయాం. నేను పిల్లలిద్దరం గోపూజకైతే వెళ్ళామండి. పాతిక రూపాయలు గ్రాసం తీసుకున్నాం గోవుకి తినిపించడానికి. ముప్పై రూపాయలు gopuja టికెట్. గోపురం చూసారా, ఆ పైన అన్ని మెట్లు ఎక్కలేక మేము లిఫ్ట్లో అయితే వెళ్ళిపోయాం. ఆవును పూజించడం పరాశక్తిని ఆరాధించడంతో సమానం అండి. ఆవును పూజించేటప్పుడు కుంకుమలతో తోకపై ఉంచి పూలతో పూజించాలి. గోవుల్లో త్రిమూర్తులు, సత్యము, దాతృత్వ దేవతలందరూ నివసిస్తారు. దాని వెనుక భాగంలో ధనవంతురాలు నివసిస్తుంది. ఈ ప్రాంతాన్ని తాకడం, పూజించడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ఉదయాన్నే నిద్రలేచి గోవుని చూడడం శుభప్రదం అండి. గోవుకి గడ్డి తినిపిస్తే వ్యాధులు పాపాలు నయం చేస్తుంది, లేకుండా దీర్ఘాయు ప్రాప్తిస్తుందిట. అయితే గ్రాసం తీసుకొని వెళ్ళామండి. అక్కడ పంతులు ఉన్నాడు. ఆయన మాకు పసుపు కుంకుమ అక్షింతలు ఇచ్చి ఆవు వెనుక భాగంలో పూజించాం తోక దగ్గర. పూజ చేయటం వల్ల డబ్బు సమస్య తొలగిపోతుంది, దుష్టశక్తులు దగ్గర రావు, పుట్టినప్పటి నుంచి చేసిన పాపాలు తొలగిపోతాయి, దీర్ఘకాలిక మనోవేదనలు పోతాయి. ఇక్కడైతే gopuja చేస్తున్నామండి. అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము ఇచ్చి మా చేత అయితే పూజ చేయించాడు మంత్రాలు చదువుతూ. తర్వాత గోమూత్రం మా మీద చల్లారు. తర్వాత తీర్థం ఇచ్చాడు. ఆ తీర్థం ఏంటి, మా పిల్లలు తెలియక గోమూత్రం తాగారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తలుచుకొని ఓక్కమంటున్నారు. వాళ్ళకి తెలియదు కదండి గోమూత్రంలో ఉన్న ఫలితం ఏంటి అన్నది తెలియదు, తెలియకుండా తాగారు. నేను కూడా ఉప్పగా ఉంది ఏంటి అనుకొని అడిగితే ఇది గోమూత్రం అమ్మ, తీర్థంగా ఇస్తామని చెప్పారు. మనవలిద్దరూ తలుచుకొని తలుచుకొని కక్కుకుంటున్నారు ఇప్పటికీను. gopuja చేసేవారు విష్ణు మహిమతో కూడిన పరమేశ్వరుడి అనుగ్రహం పొందడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. గోమయం, మూత్రం, పాలు, పెరుగు, వెన్న అన్నీ పవిత్రమైనవి. వీటిని పంచగవ్యాలు అంటారు. మమ్మల్ని కర్యావుకైతే తినిపించమన్నాడండి గ్రాసం. అందుకే ముందుకు వెళ్ళి ఆ గ్రాసాన్ని అయితే మేము మనం నేను మా చిన్న మనవడు తినిపించాం. గోమూత్రంలో లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. గోమూత్రాన్ని ఎన్నో రకాల పదార్థాలు తయారు చేయడంలో ఉపయోగిస్తారు. ఇదండి భద్రాచలంలో రాములవారి గుళ్ళో మేము gosala లో పూజ అలా చేయించుకున్నాం. పిల్లలు ఎవరు తెలిసి తాగడానికి ఇష్టపడరు. మా మనవలైతే ఇప్పటికీ తలుచుకొని తలుచుకొని మొహం వికట రూపం దారుతున్నారు. కింద నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.